ఓకే.
అన్న మా అమ్మాయికి
రవాణా. అన్నా అన్నా కొంచెం
పోవడానికి ఇబ్బంది.
అన్న వచ్చే అన్న థియేటర్ దగ్గర వస్తారన్న ఆఫీస్ దగ్గర.
రండి ఒకసారి.
Sir first
ఇప్పుడే సార్.
రండి సార్, రండి సార్. ఓకే, నీతులు రా మళ్ళీ దగ్గర.
ఉండండి.
ఓకే.
ఇంకా లాంగ్ రా అన్నా కొంచెం.
ఎస్ సార్. సార్ ఇమా ఇక్కడ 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 రా.
అన్నా అన్నా
ఓకే,
అన్నా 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 అయ్యా ఏడే ముందర.
మన రెడ్ క్రాస్ సొసైటీ నుంచి అట్లనే సెవెన్ హిల్స్ మన మారుతి అన్న వాళ్ళు, మన నంద్యాల స్టూడెంట్ అయిన మీ పేరేందమ్మా మాధురి గారికి టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చినాయి. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అమ్మ. మీరు ఇంకా బాగా చదవాలి. నంద్యాల పేరు మీరు ఖచ్చితంగా మీరు ఇంటర్ కానీ డిగ్రీ కానీ అన్ని దాంట్లో ఇంజనీరింగ్ చేసి ఇంజనీరింగ్ కానీ మంచి మార్క్స్ తీసుకురావాలి. ఖచ్చితంగా మేము కానీ రెడ్ రెడ్ క్రాస్ సొసైటీ కానీ మారుతి అన్న కానీ ప్రతి దాంట్లో మీకు హెల్ప్ చేస్తారమ్మా. దానికోసం మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఒకసారి ఏమంటే దస్తగిరి అన్న కానీ ఎప్పుడు నేను చూస్తున్నాను, ఇప్పటి నుంచి కాదు చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా అంటే చాలా సోషల్ సర్వీస్ చేస్తారు. అట్లానే మారుతి అన్న కూడా చాలా మంది పే పేదోళ్ళకి కూడా చాలా మంది కూడా ఫ్రీ సర్వీస్ చేస్తారు. అట్లనే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అట్లనే మనమంతా కలిసి నంద్యాల పేరు మనం ఎక్కడ పోయినా కానీ మన వాళ్ళకి ఖచ్చితంగా మనం సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. ముందు వస్తాను.